నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కోరుకొండ మండలం కోరుకొండ డివిజన్ ఎరువుల పురుగుల మందులు మరియు విత్తన డీలర్ల శిక్షణ కేంద్రం మండల ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి మాధవరావు, ఏడి మల్లికార్జునరావు, ఏవో గౌరీ, అదేవిధంగా మూడు మండలాలు ఏవోలు, మూడు మండలాల డీలర్స్. అదేవిధంగా ఈ కార్యక్రమానికి తెలుగుదేశం తెలగం శెట్టి శ్రీను, జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరావు పాల్గొన్నారు.
ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, సిస్టమేటిక్ గా ఉంటుంది అనేది కూడా చాలా వారు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను సార్. దేశానికి అన్నం పెట్టే రైతు వెన్నుముక అయితే ఆ రైతు అన్నం పెట్టాలంటే ఇక్కడ కూర్చున్నటువంటి డీలర్లు అందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ రైతుకి వెన్నుముక మీరని చెప్పి ఈ సందర్భంగా నేను భావిస్తున్నాను. రైతు అన్నం పెట్టి దేశానికి వెన్నుముక అయితే ఆ వెన్నుముక నిలబడడానికి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇస్తున్నారు మీరు. డబ్బులున్నా లేకపోయినా, అరువు కావాలన్నా, పంట వచ్చిన తర్వాత తీసుకునే వాళ్ళైనా అన్ని మీరే వాళ్ళ సపోర్ట్ గా ఉంటున్నారు. విత్తనాలతో ప్రారంభిస్తున్నారు, విత్తనాల తర్వాత ఎరువులు ఇస్తున్నారు, ఎరువుల తర్వాత పురుగు మందులు ఇస్తున్నారు. అంటే వాళ్ళకి మొదట నుంచి చివరి వరకు కూడా పంట చేతికి వచ్చే వరకు కూడా మీ సపోర్ట్ లేకపోతే ఈ రోజు రైతు అనేవాడు లేడు అనేది ఇక్కడ మనం ఖచ్చితంగా నిజమైన మాట మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా చూస్తే ఇందులో కొంతమందికి నేను బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఒక రైతు బిడ్డని. నేను రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు కూడా కేవలం ఒక ముఖ్యమైన కొన్ని మా ఎజెండా పెట్టుకుని మాత్రం వచ్చాను. అందులో విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, వ్యవసాయం బాగుండాలి, ఉద్యోగం, వీటి మీద నాది మెయిన్ ఎజెండా. దానికోసమే సరదాగా మన మాటల్లో కూడా మీకు అగ్రికల్చర్ మినిస్టర్ ఇస్తే బాగుంటుంది అనుకున్నామంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు. అదొక ఇదైతే సరే, నాకు ఆసక్తి లేదు సార్, చూద్దాము. కానీ వ్యవసాయం అని అంటే నా చిన్ననాటి నుంచి కూడా రైతు కష్టపడటం చూశాను, బాధపడటం చూశాను, అన్ని విధాలుగా నష్టపోవడం చూశాను. అలాంటి పరిస్థితుల్లో దీన్ని లాభసాటిగా ఉండాలి. ఆ లాభసాటిగా ఉండాలంటే మీ సపోర్ట్ చాలా రైతులకు అవసరం. విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఇస్తే రైతు పంట వేస్తాడు. విత్తనాలు అయిపోయిన తర్వాత సకాలంలో అతని దగ్గర ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, మీరు కానీ ఎరువులు పురుగుల మందులు ఇస్తే, అది కూడా నాణ్యమైనటువంటి పురుగుల మందులు ఇస్తే పంట సక్రమంగా వచ్చి అతను లాభసాటిగా ఉండే వ్యవసాయం మీకు సకాలంలో డబ్బులు కూడా చెల్లిస్తారు. అంటే మీ అప్పులు కూడా పోకుండా ఉంటాయి. అంటే మీరే కరెక్ట్గా మీరు వాళ్ళ రైతులకు సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. మొన్న ఒకసారి last year two thousand twenty వన్లో అనుకుంటాను, గాజరాలో వ్యవసాయానికి ఇది దాల్వా పంటకి నూట యాభై ఎకరాలకు విత్తనాలు ఇచ్చారు రైతులు. కానీ ఎక్కడా కూడా అది పంట పండలేదు, చాలా ఇబ్బంది అయింది. అతను ఎక్కడో తెలంగాణ నుంచి వచ్చి విత్తనాలు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. డీలర్ పూర్తిగా దాని మీద బాధ్యత వహించాల్సి వస్తే కూడా గొడవలు అయినాయి, కానీ ఉపయోగం లేదు. రైతు నష్టపోయాడు, డీలర్ బయటపడ్డాడు. కాబట్టి విత్తనాల విషయంలో సార్ చెప్పారు, డిఓ గారు చెప్పారు, ఆ జాగ్రత్త తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. రెండో విషయం ఏంటంటే మీ అందరికీ కూడా పూర్తి స్థాయిలో నా తరపు నుంచి కూడా ఒక సపోర్ట్ ఉంటుంది. ఎలాంటి సపోర్ట్ అంటే రైతుకి పంట సక్రమంగా పండడానికి రెండు పంటలకి పుష్కలంగా ప్రతి ఎకరానికి నీరు ఇచ్చి రైతు ఇబ్బంది పడకుండా చూస్తాం సార్. అదేవిధంగా రైతుకి వ్యవసాయానికి కావాల్సినటువంటి పనిముట్లు కానివ్వండి, యంత్రాలు కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన టార్పాలిన్స్, రకరకాల ఏదైతే మెటీరియల్ అవసరం ఉంటుందో ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా సకాలంలో సక్రమంగా వాళ్ళకి అందజేస్తున్నాం. పోయినసారి ఏడీ గారు మనకి ఒక ట్రాక్టర్ ఇవ్వాలంటే నలుగురు జాయింట్ డైరెక్టర్లు దెబ్బలాడుకుని పక్కన పెట్టేసేవారు, లేకపోతే ఒక రొటేవేటర్ ఇస్తే ఆ దెబ్బలాడుకుని పక్కన పెట్టేశారు. ఆ గవర్నమెంట్ యొక్క పాలసీ విధానంలో కొంచెం తేడాలు ఉన్నాయి. ఎప్పుడైతే నలుగురు పార్ట్నర్లు ఉన్నారో నాకు కావాలి నాకు కావాలనుకున్నారు, మొత్తం నలుగురు కలిసి గొడవలు పడి పక్కన పడేసిన పరిస్థితి. ఈసారి యంత్రాలు ఎవరికి ఇచ్చినా వ్యక్తిగతంగా ఇస్తారు, లేదా కుటుంబానికి ఇచ్చైనా సరే ఖచ్చితంగా మాత్రం అది యూటిలైజేషన్ లో పెట్టి ఖచ్చితంగా మాత్రం రైతులకు ఉపయోగపడే విధంగా చేసి ఆ విధంగా కూడా కూడా రైతులకు సహకరిస్తారు. అదేవిధంగా ఏదైతే కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయో వాటిల్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. కొన్ని బ్యాంకుల్లో ఎరువులు అవి ఇవ్వట్లేదని కూడా నా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా కోరుకుంట కోరుకొండ సొసైటీ నుంచి ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఎవరు లేరా? Right, thank you sir. Korukonda society నుంచి ఎరువులు ఇవ్వట్లేదు అనేది కొంతమంది రైతులు మాట్లాడుతున్నారు సార్, కొంచెం దాని పరిశీలనలో పెట్టండి.
విత్తనాలు కూడా పెట్టలేదు సార్.
విత్తనాలు కూడా పెట్టండి.
విత్తనాలు కూడా పెట్టాలి, అసలు పట్టించుకుంటలేదు.
ఒకసారి అక్కడ రివ్యూ నేను ఒకసారి పిలుస్తాను, లేదా డిఆర్ గారితో మాట్లాడి నాకు చేద్దాం ఖచ్చితంగా.
రైతు అంటే లెక్కే లేదండి సొసైటీ కాడ.
కాబట్టి మీ అందరికీ కూడా రైతులకి ఇబ్బంది పడే విషయాలు ఎక్కడున్నా సరే నేను హామీ ఇస్తున్నాను. ప్రభుత్వం ద్వారా జరగాల్సిన లోన్ల విషయంలో కానీ, సాగునీరు విషయంలో కానీ, ఖచ్చితంగా రైతులకి యంత్రాలు పనిముట్ల విషయంలో కానీ ఖచ్చితంగా వారికి అందరికీ కూడా అందజేస్తాం. రాబోయే రోజుల్లో కూడా మన రాజానగరం నియోజకవర్గం మొత్తం మీద ఒక కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసి రైతులకు గిట్టుబాటు ధరలు పెంచుకున్నప్పుడు, కనీసం మంచి రేటు వచ్చినప్పుడు వారి పంటలు అమ్ముకునే విధంగా కూడా ఏర్పాట్లు చేయాలనేది నా కోరిక. ఖచ్చితంగా కోరిక అంటే ఖచ్చితంగా జరిపించి తీరుతాను ఈ ఐదేళ్ళలో, ఆ మాట మాత్రమే తెలియజేస్తాను. రైతుకి అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో పబ్లిసిటీ కోసం కాకుండా మనసు పూర్తిగా మనసు సంతృప్తి చెంది జరిగే విధంగా నేను రైతుకి అండగా ఉంటాను. ఖచ్చితంగా రైతు తరపున మీకు ఇబ్బందులు రావు. రైతు సంతోషంగా ఉండడం కోసం నా వంతు ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో పనిచేస్తాను. మీరు కూడా రైతుకి పూర్తి స్థాయిలో పనిచేయండి. అప్పుడు మీ వ్యాపారాలు బాగుంటాయి, రైతులు బాగుంటాయి, రైతు కుటుంబం బాగుంటుంది, అందరూ బాగుంటాం అనేది నా యొక్క ఉద్దేశం. దయచేసి రైతు బాగుంటే మనందరూ బాగుంటామని గుర్తించి అందరూ కూడా రైతుకు సహకరించాలని చెప్పి మనం కోరుకుంటున్నాను.